వాటర్ ప్లాంట్ను వేలం వేయడానికి ఒప్పుకుంటారా లేదా?
మాకేం ఇబ్బంది సార్, మాకేం లేదు.
దాన్ని మీ ఒపీనియన్ చెప్పండి, దాన్ని బట్టి తర్వాత
మెజారిటీ పబ్లిక్ ఒపీనియన్ అది.
మెజారిటీ అంతే.
అంటే గ్రామ పంచాయతీ నడపలేని ఉంటే వేలం వేయడానికి ఆ ఛాన్స్ ఉందా?
గ్రామ పంచాయతీ నడపలేదు, నడపది కూడా.
ఇంతకుముందు కూడా నడపలేదు సీను, ఇంతకుముందు కూడా గ్రామ పంచాయతీ నడపలే.
ఎందుకంటే నడపలేదు, నడపది. ఎందుకంటే మిషన్ భగీరథ వాటర్ వస్తుంది, ఆ మిషన్ భగీరథ వాటరే తాగాలి అనేది గవర్నమెంట్ చెప్పింది. కాకపోతే మిషన్ భగీరథ వాటర్ సేఫా కాదా అనడానికి వాళ్ళ వాళ్ళ టెక్నీషియన్ పిలిపించి టెస్ట్ చేసి కూడా చూపెడతాం.
ట్యాంకులో పోతానే
ఏమంటారా? Mission Bhagiratha water, mission mission Bhagiratha water
machine Bhagiratha నీళ్ళు అత్తలేవు సార్.
ఏ వస్తాయి అభిప్రాయాలు.
బాయిలు అన్ని ట్యాంకర్లే పోతాయి.
ఎవరన్నా అభిప్రాయాలు తెలియజేసుకుంటే వచ్చి one by one one by one చెప్పండి.
నేను అడిగిన దానికి చెప్పండి.
ఎందుకంటే అందరు మాట్లాడితే మీకు అర్థం కాదు.
ఒప్పుకుంటారా ఒప్పుకోరా యాక్షన్ చేయడానికి?
అభిప్రాయాలు ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాలి.
మీరు ఒప్పుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి, లేదని అంటే దీన్ని ఇంతటితోనే క్లోజ్ చేద్దాం.
ప్రదీప్ మాట్లాడు.
మాట్లాడు.
గతంలో ఉన్నటువంటి సర్పంచ్ గారైనా, మొన్న తాజా మాజా తాజా మాజీ సర్పంచ్ గారైనా కూడా తమ సొంత ఖర్చులతోనే నా గ్రామ ప్రజలకు నీరు అందజేయాలని చెప్పి దాంతో గ్రామ ప్రజలకు ఉచితంగా నీళ్లు అందజేయడం జరిగింది. ఇప్పుడు పదవి అయిపోయి దాదాపు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు గడుస్తుంది. ఈ రెండు సంవత్సరాలలో సరే ఏదో ఒక రకంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ముందుకొచ్చి ఈ వాటర్ ప్లాంట్ అనేది రన్ చేయడం జరిగింది. కానీ చూస్తా చూస్తూ ఉంటే ఎవరైనా కూడా సొంత సొంతంగా జేబులో నుంచి ఖర్చు పెట్టాలంటే ఎవరికైనా ఇబ్బందే. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అయిపోయింది. ఇది కూడా మళ్ళీ ఇంకోటి ఏంటంటే రిపేర్ చేయించినటువంటి వారం రోజులకే మళ్ళీ ఖరాబ్ కావడం, అది ఎవరైనా కూడా వాళ్ళు వీళ్ళని కాదు, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైనా కూడా ఉచితంగా నీళ్లు పోస్తున్నా అనేటువంటి అదే అవుతుంది తప్ప వాస్తవంగా ఉచితం కంటే ఎక్కువ వేరే అవుతుంది. అక్కడ వాటర్ ప్లాంట్ పోయిన తర్వాత వాటర్ వాటర్ ప్లాంట్ పోయిన తర్వాత టైంకి వాటర్ ఉండవు, అడిగితే సరైనటువంటి సమాధానం ఉండదు, ఆ సమాధానం కూడా మర్యాద మర్యాద మర్యాదపూర్వకంగా ఉండదు. ఈ రకంగా చూసుకున్నట్టయితే ఉంటే గ్రామ ప్రజలు నీళ్ళు ఇవ్వడం చాలా ఇబ్బందికి గురైండు. నా అభిప్రాయం అంటే, నా ఫైనల్ ఏం కాదు, నా అభిప్రాయం ఏంటంటే ఈ ఫ్రీ అనేది వద్దు.
ఒక్కొక్కరి అభిప్రాయం అంతే, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పండి.
ఫ్రీ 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 ఇప్పుడు ఫ్రీ అంటే ఏంటిది? ఫ్రీగా పోయడం వల్ల దాంట్లో దాంతో మర్యాద కూడా కావాలి. ఫ్రీగా నీళ్ళు తాగుతానంటే దాంతోపాటు మర్యాద. ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మర్యాద లేకుండా మాట్లాడి, జనాలను ఇష్టం వచ్చినట్టు చెప్పొద్దు, ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ, కానీ నా అనరాని మాటలు అనుకుంటే జనాలను ఇబ్బంది పెట్టడం జరిగింది గతంలో. కాబట్టి ఫ్రీగా అవసరం లేదు, ఐదు రూపాయల కాస్ట్ అయినా పర్లేదు, నెలకు రెండో మూడో క్యాన్లు తాగుతాం కావచ్చు, నెలకు పదో పదిహేనో క్యాన్లు వాడతాం కావచ్చు, నెలకు వంద రూపాయలు అయితే కావచ్చు నీళ్ళ పేరు మీద. వంద రూపాయలు ఏ ఇంటికి కూడా పెద్ద బరువేం కాదు. ఫ్రీ అనేది ఫ్రీ అనేది దాంతో పోయడం ఎందుకు, అనరాని మాటలు అనడం ఎందుకు? జనాలు కూడా ఎవరు కూడా మాటలు పడడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఈ ఫ్రీ అనేది తీసేసి ఎంతో కొంత కాస్ట్ ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాకుండా ఎంతో కొంత కాస్ట్ పెట్టి నీళ్ళు తీసుకుందాం అనేటువంటి ఆలోచన అందరం చేద్దాం. అట్లయితేనే ఫ్రీ అంటే ఏది కూడా కాదు, మెయింటెనెన్స్ కాదు, అది దాంట్లో కెమికల్ ఫిల్టర్ ఉత్తగా రాదు, ఏదైనా రిపేర్లు అయితే ఉత్తగా కాదు. ఆ బోర్ ఒకటి పడవడే ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. ముందర ఉన్నటువంటి బోరు చాలా రోజుల నుంచి దాదాపు చాలా చాలా సంవత్సరాల నుంచి పడవబడే ఉన్నది. అవి దాన్ని తీసే దాన్ని తీయాలంటే ఖర్చు అవుతుంది, ఏదైనా రిపేర్ చేయాలంటే ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ ఫ్రీ అనేది కాకుండా ఎంతో కొంత కాస్ట్ పెట్టుకొని మన గ్రామ మన మన గ్రామంలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ను, ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయితే ఏమవుతుంది, నారాయణగిరి ఆరు కిలోమీటర్లు, వేలేరు ఆరు కిలోమీటర్లు, కొత్తకొండ మూడు కిలోమీటర్లు, అక్కడికి పోయి నీళ్లు తెచ్చుకుంటే చాలా ఇబ్బందులు. ఇప్పుడు బండ్లు ఉన్న వాళ్ళు, ఆటోలు ఉన్న వాళ్ళు పోతాలు తెచ్చుకుంటారు. అదే బండ్లు లేని వాళ్ళ పరిస్థితి ఏంది, ముసలోళ్ళు ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంది, ఇదంతా కూడా ఆలోచన చేసి ఈ ఫ్రీ అనేది మొత్తమే తీసేసి లీజ్కి ఇవ్వడమా, లేకపోతే ఎవరైనా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము నడుపుతాం, ఆ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నడిపినా కూడా కాస్టే, ఫ్రీ వద్దు. ఫ్రీ అనేది దాని ఫ్రీ అనేది దాంతో తీసుకుంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. బండ్లు ఉన్న వాళ్ళు పోతాలు తెచ్చుకుంటారు, తెచ్చుకోగలుగుతారు, కానీ బండ్లు లేని వాళ్ళ పరిస్థితి బాధాకరంగా ఉన్నది వాస్తవంగా. ఈ నీళ్లకు మినరల్ వాటర్కు జనాలు అందరూ అలవాటు పడి ఉన్నారు, అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మినరల్ వాటర్ తాగాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఈ కాస్ట్ ఎంతో కొంత కాస్ట్ పెట్టుకొని అది గ్రామ పంచాయతీ మెయింటైన్ చేస్తారా, లీజుకి ఇస్తే ఎవరైనా సపరేట్ ఒక క్యాండిడేట్ మెయింటైన్ చేస్తారా, లేకపోతే ఒక సంస్థ ఎవరైనా ముందుకొచ్చి మేము ఒక ఐదారుగురం గుంపు మెయింటైన్ చేస్తామా, ఏదైనా కూడా ఒక అగ్రిమెంట్ ప్రకారం. ఇప్పటిదాకా ఎట్లా నడిచిందంటే సరే ఏదో ఒక రకంగా పెద్ద మనుషులు నడిపించుకుంటూ వచ్చిర్రు, పదవులు ఉన్న వాళ్ళు సర్పంచులు, గతంలో ఉన్నటువంటి మాజీ సర్పంచులు నడిపించుకుంటూ వచ్చిర్రు ఇన్ని రోజులు. సరే ప్రజెంట్ రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేరు, పాలకవర్గం లేదు, పెద్ద మనుషులు అయితే ముందుకు నడుపుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎవరితో కూడా కాని పరిస్థితి ఉంది, ఎవరు కూడా జేబులో నుంచి ఊరికే డబ్బులు పెట్టాలంటే ఎవరితో కూడా కాదు. కాబట్టి దీంట్లో వేరే వీక్ష వివక్షలు చూపించకుండా ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఈ మన వాటర్ ప్లాంట్ను మన ఊర్లో నిత్యం నీళ్లు ఉండేటట్టు దాన్ని మనం ఆలోచన చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం.
కార్యదర్శి గారికి, అన్ని పక్షాల నాయకులకు, గ్రామ ప్రజలందరికీ నమస్కారం. లీజుకి ఇవ్వాల్సిన విషయం వస్తే సార్ మేము దానికి వ్యతిరేకం. ఎందుకంటే కొన్ని సమస్యలు, ఇప్పుడు కరెంటు బిల్లు ఉంటుంది, గ్రామ పంచాయతీ భరించదు, కానీ కమర్షియల్ చేస్తారు. వాళ్ళు రెండు వేలు లీజ్ తీసుకొని మా వర్క్ అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే ప్రతి ఎవరైతే వాటర్ can అవసరం ఉందో ఒక ఐదు రూపాయల చొప్పున పెడితే బాగుంటుంది నా అభిప్రాయం సార్. ఎందుకంటే మెయింటెనెన్స్, దానికి మెయింటెనెన్స్ వెళ్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని పెట్టాలి, చదువుకున్న నిరుద్యోగం ఒక వ్యక్తిని పెడితే ఆ వ్యక్తి కార్డు సిస్టమా, లేకపోతే ఒక నెలకు నూట యాభై రూపాయల, రెండు వందల రూపాయల.
ఎవరు మెయింటైన్ చేయాలి?
ఒక ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నేను సార్, నాకు కార్డు కావాలి, ఒక డబ్బులుగా తీసుకున్నాను అనుకో, ఆ చిట్టి చింపేదాకా వాటర్ పోసుకుంటూ పోతారు. దానికి ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసి దానికి ఒక సెపరేట్ అకౌంట్ ఓపెన్ చేసి పెడితే మెయింటెనెన్స్ వెళ్తుంది.
అవన్నీ ఎవరు పెట్టాలి?
గ్రామ కార్యకర్తలు అన్నారు సార్. ఇప్పుడు
లేదు, గ్రామ పంచాయతీలో లేదు సంబంధం.
అసలు సంబంధం లేదు గ్రామ పంచాయతీ కానీ
ఆ లీజుకి తీసుకున్నాడే వేసుకోవాలి సమయంలో.
లీజు లీజు కంటే మళ్ళీ రెండు వేలు అయితే మళ్ళీ పని చేస్తారు, అప్పుడు పరిస్థితి ఏంది?
ఓ లక్ష రూపాయలు డిపాజిట్ పెట్టాలి, మధ్యలో ఆగితే లక్ష రూపాయలు చెప్తాను చెప్పాలి, ఏదో ఒకటి పెట్టాలి కండిషన్ కూడా.
ఇప్పుడు గత ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి. అయితే గతంలో సార్ ఇప్పుడు వాస్తవంగా ఇలా రాజకీయాల కక్షపూరిత రాజకీయాల వల్లనే పుణ్యాన్ని పెడదామని చెప్పి ముందుకు వచ్చి ఇలా మా ఊరిని ఆగం చేసే పరిస్థితి వచ్చింది సార్. కాకపోతే మీరే చొరవ తీసుకొని
అట్లేం లేదు, గ్రామ పంచాయతీ వాటర్ ప్లాంట్ మెయింటైన్ చేయదు.
చేయని పక్షాలు లీజుగా మరి లీజు ముందు రాదు పరిస్థితి సార్.
మస్తు మంది ఉన్నారు పోటీ.
వాటర్ ప్లాంట్ అనేది గత ఇరవై రోజుల నుంచి ఖరాబ్ అయింది. ఎర్రబెల్లి గ్రామస్తులు ఇబ్బంది పడుతారు. పదిహేను రూపాయలు పెట్టి క్యాన్ కొనుక్కుంటాను అందరం. పరిస్థితి ఏంటంటే ఇదివరకు ఉన్న తీరు ఇప్పుడు లేదు. గ్రామ పంచాయతీ పాలక వర్గం లేదు, సర్పంచ్ లేదు. ఈ సంవత్సరం కాంచి మేమే అటు ఇటు దాన్ని రన్ చేసుకొస్తున్నాం, వస్తున్నాం. కానీ మేము చేసేదాన్ని ఎర్రవెల్లి గ్రామ ప్రజలు చేస్తాను అనేది గుర్తించకపోయేసరికి అది ఆగిపోవడం జరిగింది.
చేసేటోళ్ళకి ఎప్పుడైనా ఉంటాయన్న.
అది ఉంటది, కానీ తమ్మి గ్రూపులలో పెట్టి దాన్ని డిస్టర్బ్ చేయదు. ఈ ఒక్కసారి మాత్రం మేము చేయిస్తాం, మేము చేయించడానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చే సర్పంచ్ వచ్చేదాకా మా బాధ్యత మేము చేయిస్తాం.
తర్వాత ఇప్పుడు శ్రవణ్ ముందుకు వచ్చిండు. ఎలక్షన్లు అయ్యేంత వరకు దానికి సంబంధించిన రిపేర్లు ఏమున్నా కూడా శ్రవణ్ చేస్తాడు. తర్వాత అక్కడ వర్క్ సిబ్బందిగా ఈయన ఉంటాడు, జీపీ సిబ్బంది. ఆయనకు ఇచ్చే జీతం అనేది అది మేము ఇంతకుముందు ఎట్లా ఇచ్చినామో అట్లా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కొద్దిగా అటో ఇటో ముందో వెనుకో అవుతుంది.
జీతం బాధ్యత మీది సార్, జీతం బాధ్యత మీది. ఆ వాటర్ ప్లాంట్ సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా శ్రవణ్ ఉన్నది.
Only repairs,
Only repairs.
Current bill కాదే
ఓన్లీ రిపేర్స్ అని చెప్పాలి మీరు అంతే.
రిపేర్స్ అంతే.
సార్ ఇప్పుడు కూడా టైం టు టైం ఉండాలని మీరు చెప్పాలి. ఒకటి సార్, ఆయన సిబ్బంది టైం టు టైం ఉండాలి.
నువ్వు ముందుకు వచ్చి
శ్రావణన్న నెంబరు బోర్డు మీద రాస్తే అక్కడ గోడకు.
మళ్ళా నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చక్కగా రాదు. మళ్ళా నన్ను తిడతారు.
ఐదు వేలు ఇచ్చినాక ఐదు వేలు ఇస్తాం మేము.
టైం ఎక్కువ పని చేస్తాను.
లేదు, ఐదు వేలే ఇస్తాం.
కొత్త బాడీ వచ్చేంత వరకు నీకు పెంచడానికి వాళ్ళకి వీలు లేదు. పాలక వర్గానికి మాత్రమే అవకాశం ఉంటుంది.
లిక్విడ్ కూడా క్యానీలకైతే వాళ్ళ బెల్ట్ షాపుల పైసలతోని
అప్పటి వరకు నువ్వు
ఇయ్యాలి ఆయనకు మీ దాని పదిహేను వందలు అయితే నెలకు మాకు.
మాట్లాడు, నీ ఇష్టం వచ్చినప్పుడు పోడు.
వినండి వినండి సార్.
చేయొద్దని చెప్తాను. చేస్తే నిన్ను తీసేస్తాం అది అని నేను ఏమంటలేము. చేయకు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే నీ వల్లనే ఇంతమంది అంటారా ఊళ్ళే, నీకు ఇంతమంది శత్రువులు ఉంటారా? ఏదో ఒకరు ఒకరు అంటారు, ఇద్దరు అంటారు, అందరు అదే అంటారా?
ఇక నేను టైం సుద్ధా చెప్తాను సార్.
చెప్పు.
ఏ టైం అవసరం లేదు నీకు. ఎప్పుడు వింటే అప్పుడే పోయాలి నువ్వు. అవన్నీ టైం.